హై టు ఆల్, అందరికీ నమస్తే అండి. ఈరోజు మీ ముందుకు మరొక ఉద్యోగ ఖాళీల భర్తీతో మీ ముందుకు అయితే రావడం జరిగింది. అఫ్ కోర్స్ ఇది కాంట్రాక్ట్ బేసిస్ అయినప్పటికీ కూడా ఒక సంవత్సరం నుంచి 4 సంవత్సరాలు తర్వాత అదేవిధంగా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. సో ఇబ్బంది అయితే లేదు, మంచి శాలరీస్ ఉంటుంది. మనకు అందరికీ తెలిసింది, తెలుగు రాష్ట్రాల్లో ECIL అంటే తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు అనమాట. ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వీళ్ళు కాంట్రాక్ట్ బేసిస్ మీద మనకు డిప్లొమా, అదేవిధంగా BE BTech వాళ్ళ ఎలిజిబుల్ వాళ్ళ నుంచి అయితే అప్లికేషన్స్ కాల్ఫర్ చేస్తున్నారు. మనం పోస్టులు చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ వీళ్ళు ఇచ్చారు పోస్ట్ స్పెసిఫికేషన్ ఇచ్చారనమాట. దానికి కావాల్సిన డిసిప్లిన్ ఏ దాంట్లో చదివి ఉండాలి అని ఇచ్చారు. అదేవిధంగా ఎక్స్పీరియన్స్ ఇది కూడా ఇచ్చారు, ఏం ఎక్స్పీరియన్స్ ఉండాలి అనేది. సో మనం అదన్నీ ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సివిల్, మెకానికల్, సిఎస్సి, ఈసీఈ పోస్టులు మనకు ఈసీకి సంబంధించినటువంటి 8 పోస్టులు, సిఎస్సికి ఐటీకి సంబంధించినటువంటి 4, మెకానికల్కి సంబంధించినటువంటి 6, సివిల్కి సంబంధించిన పోస్టులు 2, అదేవిధంగా ఎలక్ట్రికల్కి 4, మెకానికల్కి 3, మెకానికల్కి 2, తర్వాత triple E, ECE, triple E ఈటీఈకి 2 ఉన్నాయి. అదేవిధంగా సిఎస్ఐటికి 1 ఉన్నాయి కేటగిరీ వైజ్గా. సో ఈ విధంగా మీరు పోస్టులు చూసుకోవచ్చు. మనం క్వాలిఫికేషన్ చూసుకుంటే project engineer BE BTech, assistant project engineer వచ్చేసి డిప్లొమా. మార్క్స్ అయితే మనం డిప్లొమాలో కానీ బీటెక్లో కానీ 60% అయితే వచ్చి ఉండాలి. ప్లస్ అది కూడా కంటిన్యూగా చదివి ఉండాలి, బ్యాక్లాగ్స్ లేకుండా. ఎక్స్పీరియన్స్ 3 ఇయర్స్ అడుగుతున్నారు ప్రాజెక్ట్ ఇంజనీర్ అంటే బీటెక్ వాళ్ళకు. అసిస్టెంట్ ప్రాజెక్ట్ ఇంజనీర్ ఎవరైతే డిప్లొమా వాళ్ళు ఉన్నారో వాళ్ళకి 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. డిప్లొమా వాళ్ళకు మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి 30 సంవత్సరాలు. అదేవిధంగా BE BTech వాళ్ళకు ప్రాజెక్ట్ ఇంజనీర్కి అయితే మ్యాక్సిమం 33 సంవత్సరాలు. డిప్లొమా వాళ్ళకు వచ్చేసి ఎవ్రీ మంత్ 25,500 రూపాయలు ఇస్తారనమాట. అదేవిధంగా రివైజ్డ్ చేస్తామంటున్నారు 6 నెలలకు ఒకసారి. అదేవిధంగా ప్రాజెక్ట్ ఇంజనీర్ ఎవరైతే BE BTech చేశారో వాళ్ళకు వచ్చేసి first month 40,000, first year, second year వచ్చేసి 45,000, థర్డ్ ఇయర్ వచ్చేసి 50,000, ఫోర్త్ ఇయర్ వచ్చేసి 55,000. అదేవిధంగా lump sum one time amount 8,400 అనేది అలవెన్స్ 6 మంత్స్ అయిన తర్వాత అలవెన్స్ అయితే ఇస్తామని అయితే చెప్తా ఉన్నారు. రూల్స్ రిజర్వేషన్స్ వర్తిస్తాయండి. ఏజ్ రిలాక్సేషను దీని గురించి మనం ప్రతిసారి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్, పీడబ్ల్యూబీడీ వాళ్ళకు కూడా ఇది ఓన్లీ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే అండి, గమనించండి, ఎటువంటి ఎగ్జామ్ లేదు. ఇక్కడ మనం ECIL వెబ్సైట్లో అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని మనము ముందే కూడా పంపొచ్చు. ఆ రోజు ఒరిజినల్ అప్లికేషన్స్తో వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చండి. 10th class తర్వాత మనకు గ్రాడ్యుయేట్కి సంబంధించినటివి అవన్నీ, పాన్ కార్డు, ఆధార్ కార్డు అన్ని ఒరిజినల్స్. అదే రిజర్వేషన్కి సంబంధించిన వాళ్ళైతే రిజర్వేషన్స్కి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని వెళ్ళాలండి. ఇంటర్వ్యూ ద్వారానే వాళ్ళకు కాల్ఫర్ చేస్తారు. మనకు ఇది ఎక్కడ అనేది తెలిసిందే మీకు. Nalanda complex, ECIL, TIFR road, ECIL post, Hyderabad. ఏ ఏ రోజు అంటే గుర్తుపెట్టుకోండి, 12/6/2025 అండి, థర్స్డే 9 గంటల నుంచి అనమాట. ఏ విధంగా సెలెక్ట్ చేస్తారనేది కూడా వీళ్ళు రిలవెంట్ ఎక్స్పీరియన్స్కి ఇన్ని మార్క్సులు, తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూకి ఈ విధంగా ఇన్ని మార్కులు ఉంటాయి. పర్సనల్ ఇంటర్వ్యూకి 50 మార్కులు, తర్వాత ప్రాజెక్ట్ ఇంజనీర్ are contract దీనికి ఒక 30 మార్క్స్ అలో చేస్తారు. అదేవిధంగా అసిస్టెంట్ ప్రాజెక్ట్ ఇంజనీర్ కాంట్రాక్ట్ దానికి ఒక దాంట్లో 30 మార్క్స్ ఇచ్చి 10 marks for initial 1 year experience, 10 మార్కులు ఇచ్చి ఎక్స్ట్రా ఇయర్ ఎవరికైతే ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటే అంత ఉంటుంది. మ్యాక్సిమం 30 మార్కులు యాడ్ చేస్తారనమాట. ఇది చూసుకోండి, ఇది డేట్ మాత్రం మర్చిపోదండి. సో తగిన అర్హతలు ఉన్నాయి మనకు, ఏదైనా పర్లేదు. ఎందుకంటే ఇది 1 ఇయర్ అని చెప్పినప్పటికీ కూడా 4-5 సంవత్సరాలు తర్వాత కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. భవిష్యత్తులో పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా ఉంటే ఉండొచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నానండి. All the best, thank you.